హాయ్. ఒక నోటి దుడుసున్న పెద్ద మనిషి పక్కింట్లో ఉన్న అబ్బాయి మీద దొంగ అని కేసు పెట్టాడంట. పోలీసులు అతను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తే జడ్జి గారు ఆ కేసుని విచారించి నిర్దోషి అని బయట పంపించారంట. బయట వచ్చిన అబ్బాయి బాధతో ఆ పెద్ద మనిషి మీద కేసు పెట్టాడంట. మళ్ళీ కోర్టు జడ్జి గారు మళ్ళీ విచారిస్తూ ఉన్నప్పుడు ఆ పెద్ద మనిషిని అడిగారంట, ఎలా దొంగ అని చెప్పావు అని. జస్ట్ నేను కామెంట్ చేశాను అంతేను అని చెప్పి చెప్పాడంట. అయితే మరే రేపు తీర్పిస్తానని చెప్పి జడ్జి గారు కేసును వాయిదా వేశారంట. వేసి వెళ్ళి వెళ్తూ నువ్వు ఈరోజు ఆయన మీద ఏమేమి కామెంట్ చేశావో అవన్నీ రాసి వెళ్తూ వెళ్తూ చించి రోడ్లో పడేసి వెళ్ళిపో అని చెప్పాడంట. నెక్స్ట్ డే కోర్టుకు వచ్చాక నువ్వు నిన్న పడేసినటువన్నీ తీసుకొచ్చి మళ్ళీ చూపించు అని చెప్పాడంట. అది ఎలా కుదురుతుంది, నేను చించి నిన్న పడేశాను కదా అని ఆ పెద్ద మనిషి చెప్పాడంట. అదేవిధంగా ఎవరి మీదైనా కామెంట్ చేయడం కావచ్చు, నిందలు వేయడం కావచ్చు, చాలా సింపుల్. కానీ ఆ నిందలు వాళ్ళు భరించే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా judgment ఇవ్వద్దండి, నిందలు వేయొద్దండి కదా. మీరు ఏమంటారు? Thank you.